భారత్ మాతా కీ భారత్
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జోహార్ పహల్గాం అమరవీరులారా, జోహార్ పహల్గాం అమరవీరులారా, జోహార్ పహల్గాం అమరవీరులారా. ఖండించండి ఉన్మాద చర్యలను, ఖండించండి ఉన్మాద చర్యలను.
ఖండించాలి. ఉగ్రవాద దాడులను ఖండించాలి. ఉగ్రవాద దాడులను ఖండించాలి. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
ఏదైతే మూడు రోజుల క్రితం కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి దుశ్చర్యని ఖండిస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసనలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ మూడు రోజులు సంతాప దినాలు ప్రకటిస్తూ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రకారం ఈ రోజున లాస్ట్ రోజున మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి పార్టీలతో కలిపి మానవహారాన్ని ఏర్పాటు చేసి చనిపోయినటువంటి కుటుంబాలందరికీ కూడా పార్టీ తరపున, మా కూటమి తరపున నివాళులు అర్పిస్తూ, మరి ముఖ్యంగా చనిపోయిన కుటుంబాలకి మా సానుభూతిని తెలియజేస్తూ, మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు, ఒకళ్ళు కావలి, ఒకళ్ళు వైజాగ్, ఇరువురు కూడా వారి కుటుంబాలకి సానుభూతి తెలియజేస్తూ, చనిపోయిన అందరికి కూడా ఆత్మకు శాంతించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. భారతదేశం అంటే అతిపెద్ద ప్రజాస్వామ్యం, అతిపెద్ద కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి దేశమే కాక ఒక పెద్ద లౌకిక దేశం. భారతదేశంలో అన్ని మతాలని, అన్ని కులాలని, అన్ని వర్గాల్ని కూడా ఒకే విధంగా చూసేటటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ దేశంలో దురదృష్టవశాత్తు ఈ మతాలను పెట్టుకుని ఆ టెర్రరిజం ముసుగులో ఎవరైతే గత కొంతకాలం నుంచి చేస్తున్నారో వాటికి అడ్డుకట్ట వేయాలని కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చి అక్కడ ఎలక్షన్ చేసి సజావుగా ఇవాళ ప్రశాంత వాతావరణం ఉన్నటువంటి ఈ సందర్భంలో మళ్ళా ఒకసారి మతాల మధ్యన చిచ్చు పెట్టాలనే ప్రయత్నం చేసినటువంటి ఎవరైతే ఉన్నారో ఆ టెర్రరిస్టులందరినీ కూడా ఎంత శాంతి కోరుకుందామన్నప్పటికీ కూడా మాకు ఆ యొక్క ఇన్సిడెంట్ని తలుచుకుంటే ఒక భారత పౌరుడుగా శాంతి శాంతే, ప్రాణానికి ప్రాణమే అన్నట్టుగా వాళ్ళందరినీ కూడా నిజంగా చంపి బాహ్య ప్రపంచానికి అమాయకుల్ని ఏ రకంగా అయితే చంపి ఆనందం పొందారో అదేవిధంగా వాళ్ళను కూడా చంపి యావత్ దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా సంతోషం కలిగించాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఒక రకంగా ప్రజాస్వామ్యంలో నేను మాట్లాడిన మాట కరెక్ట్ కాకపోవచ్చు, కానీ మనిషి అన్నవాడికి ఎవరికైనా కానీ కొంతవరకే పేషెన్స్ ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి, డికేడ్స్ నుంచి కూడా శాంతి శాంతి అని చెప్పేసి ఎంతగా మన జవాన్లు పోగొట్టుకుంటున్నామో, ఎంతగా మన ప్రజాస్వామ్యంలో ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నామో చూస్తూ ఉన్నాం. కానీ ఏదో ఒక రోజున దానికంటూ ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఎవరూ కూడా ప్రశాంతంగా బ్రతికే పరిస్థితి లేదు కనుక నాలో నుంచి ఆ మాటలు వస్తున్నాయి. ఇప్పటికైనా ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేసే ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఈ దేశ సంపద తింటూ ఈ దేశంలో నివసిస్తున్నారో ఒక్కసారి బుద్ధి తెచ్చుకోండి. జరుగుతున్నటువంటి సంఘటనని ఒక మానవతా దృక్పథంలో చూడండి, ఒక మనిషిలాగా చూడండి, ఒక మనుషులమనే భావనతో మీరు బతకండి అని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి చనిపోయిన కుటుంబాలందరికీ కూడా కూటమి తరపున, జనసేన పార్టీ తరపున నివాళులు అర్పిస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా మీరు చర్యకు ప్రతిచర్య చేస్తేనే మనకు ఓటులేసి గెలిపించినటువంటి ప్రజలందరికీ కూడా జవాబుదారీతనంగా ఉంటుందని చెప్పేసి జనసేన పార్టీ నుంచి కేంద్ర ప్రభుత్వానికి అప్పీల్ చేసుకుంటూ మరొకసారి కుటుంబాలందరూ కూడా వాళ్ళ ఆత్మకు శాంతించాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఖచ్చితంగా ఆ కుటుంబాల వెనక యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఉన్నారమ్మా, మీరెవరూ కూడా ఇబ్బంది పడద్దని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు.